ఎన్నో ఏళ్లుగా తీవ్రమైన సమస్య వందనాలు ఉంది. ఏదైతే ఈ రోజు 325 కోట్లతోని యాక్సిడెంట్ స్పాట్స్ గా, అంటే ప్రమాదకరమైన స్పాట్స్ ఎక్కువ మంది చనిపోయిన గుర్తించి 5 ఏళ్ల కింద నేను ఎంపీగా అయినప్పుడు ఎంతో కష్టపడి శాంక్షన్ చేపిస్తే వివిధ కారణాలతోని, అలాగే ఇప్పటికే బీఓటీ రోడ్డు, టోల్ రోడ్ చేపట్టిన జిఎంఆర్ సంస్థ అడ్డం పడడం, ఈ రోడ్డు నాకున్నది కాబట్టి నేనే చేస్తా, కానీ నాకు దేశం ముందు 2 రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నాకు నష్టం జరిగింది కాబట్టి నాకు 1600 కోట్లు కంపెన్సేషన్ కావాలని కోర్టు పోయి ఆ కోర్టు మూలంగా ఆలస్యం అయితే గడ్కరీ గారు ప్రత్యేకంగా నేను ఎంపీగా దాదాపు 5-6 సార్లు పార్లమెంట్ రేజ్ చేసిన, ఆయన దగ్గర ప్రతిరోజు పోయేవాడిని. ఆయన కూడా ఒక ఆలోచనకి యాక్సిడెంట్ జరుగుతుందని దేశం మొత్తం కూడా నూతనంగా మంచిగా ఆలోచించి పార్టీలకు అతీతంగా ఏ ఎంపీ పైన పనులు చేసే మనిషి ఆయన. ఆయన కోరితే మన అక్టోబర్లో ఏది ఏమైనా సరే ఈసారి కోర్టులో ముందుగానే కేవీటీ తెప్పించి కోర్టు పోకుండా 326 కోట్లతోని ఇవాళ చిట్యాలో 40 కిలోతోని పోలీస్ స్టేషన్, అలాగే బస్ స్టాండ్ దగ్గర ఎక్కువ జరిగే స్పాట్ కాబట్టి ఇన్ని అవంతరాల తర్వాత ఈ సమస్య పరిష్కారానికి దొరికిన 6 నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. అందుకనే పనులు జరిగే సమయంలో గ్రామాలకు వెళ్ళి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు కానీ, హైదరాబాద్ విజయవాడ నుంచి విజయవాడ టు హైదరాబాద్ వచ్చే రెగ్యులర్ గా పోయే ఆర్టీసీ బస్సులు అనుకోండి, ప్రైవేట్ బస్సులు అనుకోండి, ప్రైవేట్ కార్లు కానీ జాగ్రత్తగా పోవాలని మ్యాక్సిమం సైన్ బోర్డ్స్ పెట్టిస్తున్నాను. పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నా, కాంట్రాక్టర్కి చెప్పిన, మా నేషనల్ హైవే సిబ్బందికి చెప్పిన, నా శాఖ అధికారులకు చెప్పిన, ప్రతి దగ్గర జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు వేసి మీరు పనులు నడుస్తున్నప్పుడు డేంజర్ జోన్ గా ఆడ పెట్టాలి. ఎందుకంటే రాత్రిపూట తెలియక యాక్సిడెంట్ అవుతారు. అన్ని 17 చోట్ల కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇంకొక మాట ఇస్తున్నా, హైదరాబాద్ విజయవాడ 2 రాష్ట్రాల ప్రజలకు మీ అమరావతి రాజధానికి హైదరాబాద్ కు డిసెంబర్ లోపు 6 లేన రహదారిగా మారుస్తానని గడ్కరీ గారు రేపు 5 గంటల సమయం ఇచ్చిండు. ఆ వారానికి ఒకసారి ఢిల్లీకి వెళ్ళైనా సరే దాని 6 లేన్గా మారే నిధులు, అదనపు నిధులు మొన్నటి 600 కోట్లు ఎల్వీ నుంచి మల్కాపూర్ వరకు తీసుకొచ్చిన, మల్కాపూర్ నుంచి కోదాడ దాటితే కోదాడ నుంచి ఖమ్మం గ్రీన్ ఫీల్డ్ హైవే అయింది. ఈ 145 కిలోమీటర్లు అయితే 2 గంటల్లో హైదరాబాద్కి వెళ్ళి విజయవాడ ఫ్లైట్ ఎక్కే అవసరం లేదు, ట్రైన్ ఎక్కే అవసరం లేదు. 2 గంటల్లో సురక్షితంగా విజయవాడ పోయిన 6 లేన్ల జాతీయ రహదారి. అలాగే ముఖ్యమైనది 2021లో రీజనల్ రింగ్ రోడ్డు 30,000 కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కలుపుకుంటే ముఖ్యమంత్రి గారు కూడా నాకు సపోర్ట్ చేస్తూ, అన్నా నువ్వు RRR కానీ హైదరాబాద్ విజయవాడ రోడ్డు కానీ నువ్వు ఎప్పుడు రమ్మన్నా ఢిల్లీకి వస్తా, అయినా నీకే ఢిల్లీలో ఎక్కువ సంబంధాలు ఉన్నాయి, గడ్కరీ గారు కూడా నీకు దగ్గరగా ఉంటారు, మొత్తం కూడా నువ్వు కంప్లీట్ చేయాలని చెప్పి వారు కూడా తరచూ నాకు చెప్పడం, వారు మాకు ముఖ్యంగా వరంలాగా ఇలా revanth reddy గారు ముఖ్యమంత్రి కావడం మా నల్గొండ జిల్లా ప్రజల వరం.
రంగారెడ్డి జిల్లా ప్రజల వరం, హైదరాబాద్ ప్రజల వరం లాగా. ఎందుకంటే అటు ఆలేరు సైడ్ భువనగిరి పో, మా మూసి కంపు, డ్రైనేజ్ కంపు, ఆ ఇండస్ట్రీలతో కంపుతోని రోగాలు, కింద ఫ్లోరైడ్, పైకి వెళ్ళి నీళ్ళలో చూస్తే కంపు వాసన, ఆ డ్రైనేజ్ స్మెల్. అందుకనే 40,000 కోట్లతోని మూసి రివర్ ఫ్రంట్తో అటు ఆలేరు ప్రాంతం నుంచి అక్కడ వరకు, భువనగిరి మీదుగా ఆలేరు వరకు, ఇక్కడ నార్కెట్పల్లి చిట్యాల మీదకెళ్ళి మూసి రివర్ వరకు దాన్ని ఆ నీళ్లు కలుషిత నీళ్ళని డైరెక్ట్ గా పైప్ లైన్ల ద్వారా సముద్రంలో వదిలిపెట్టడం, కృష్ణా జలాలతో వ్యవసాయం చేసుకునే అదృష్టం. 2008లో నా కళ రాజశేఖర రెడ్డితో కొట్లాడి తెచ్చుకున్న ఎల్లాన ప్రాజెక్టు. మేము నల్గొండ పానగలకు 200-300 ఫీట్ల హైట్లో ఉంటే పిట్టంపల్లి మీదకి వెళ్ళి యూనివర్సిటీ కింద నేను కట్టించిన మహాత్మా గాంధీ యూనివర్సిటీ కిందికి వెళ్ళి సొరంగం తీసుకొస్తే పాపాత్ముడు కేసీఆర్ 10 ఏళ్ళు కాలు మొక్తా దండం పెడతా అన్నా కానీ 500 కోట్లు ఇవ్వలే.